నమస్తే, welcome to Bahujana nine news. వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మన్యశ్రీ పివి సునీల్ కుమార్ నాయకత్వంలో జిల్లా కన్వీనర్ న్యాయవాది ఎక్కలూరి పుల్లయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా అడిషనల్ ఎస్పీ హనుమంతుతో కలిసి జిల్లా పరిషత్ ముందుగల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం లిటిల్ ఫ్లవర్ పాఠశాల యందు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ హనుమంతు సార్తో ఏఐఎం ముఖ్య సభ్యులు పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు, విద్యార్థి సంఘ నాయకులు, మేధావులు పాల్గొని తమ తమ అభిప్రాయాలను తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ హనుమంతు సార్ మాట్లాడుతూ జాతి ఐక్యత అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, జాతి అభివృద్ధి జరగాలంటే దళిత పంచాయతీలు సాధించాలని కోరారు.